ఇలాంటి రోడ్డు మీద ఈ స్పీడ్లో బ్రేక్ పట్టుకుంటే పోయి చేలో పడతాం. ఏ మాట కామాటే 110 ccలో పర్ఫార్మెన్స్ వైజ్ దీన్ని కొట్టే బండి అయితే లేదు. ఓకేనా, రికార్డ్ అవుతుందా? Hi friends, welcome to Srikanth Mototech. All new Bajaj Platina 110 cc 2025 model. ఇది మనకి కొత్త కలర్స్ తోటి కొన్ని చేంజెస్ తోటి మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది ఇక్కడ నుంచి. సో నాకు తెలిసి తెలుగులో మనమే ఫస్ట్ టైం అయితే వీడియో చేస్తున్నాం. ఇది ఒక మంచి fuel efficient vehicle. So entry level వెహికల్గా కొంటుంటాం కదా, ఫ్యామిలీస్ కోసం ఎక్కువగా యూజ్ చేసుకుంటూ ఉంటాం, మన లైఫ్ సపోర్టెడ్గా ఉండే వెహికల్ అన్నమాట. సో ఖచ్చితంగా కూడా కొంచెం నిదానంగా మంచిగా రివ్యూ అయితే ఇస్తాను. సో మీరు కూడా డబ్బులు పెట్టే ముందు ఒకసారి క్లియర్గా అయితే చూడండి. సో దీంట్లో ఉన్నటువంటి చేంజెస్ అయితే మాత్రం కొంచెం నచ్చుతాయి ఈసారి మీకు. కలర్ అండ్ డిజైన్ కూడా కొంచెం మీకు అయితే నచ్చుతుంది. సో ఈ బ్యూటిఫుల్ మిషన్ని మనకి స్పాన్సర్ చేసింది రివ్యూ కోసం ఒంగోలులోని తిరుమల బజాజ్ షోరూమ్ అన్నమాట. సో దగ్గరలో ఉంటే ఒకసారి విజిట్ చేయండి. దీని యొక్క ఆన్ రోడ్ ప్రైస్ ఏంటి, పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందనే విషయమై రైడ్ చేస్తూ నేనైతే మాట్లాడతాను. సో ఇలాంటి మంచి కంటెంట్ని ఎప్పటికప్పుడు తెలుగులో మీకు అందిస్తున్నాను. సో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, ఆ వీడియోని లైక్ చేయండి, అలాగే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. అప్పుడే కదా ఇలాంటి కంటెంట్ రాగానే నేను చెయ్యగానే మీ దాకా తీసుకురావడం కోసం. అలాగే 85,000 దాకా సబ్స్క్రైబర్స్ ఉన్నారు ఇప్పుడు మనకి. సో ఇక్కడ వరకు నన్ను తీసుకొచ్చినందుకు thank you very much. And 1,00,000 మందిని రీచ్ అవుతున్నాం మనం త్వరలో. సో ఆ వెళ్ళే జర్నీలో మీరు నాకు తోడేనండి, సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఇక లేట్ చేయకుండా ఈ బ్యూటిఫుల్ మిషన్కి సంబంధించినటువంటి రివ్యూ అయితే చూద్దాం. సో ముందుగా దీంట్లో వచ్చినటువంటి చేంజెస్ గురించి మాట్లాడుకుందాం. సో ఫస్ట్ అయితే ఇక్కడ మనకి USB charging port offer చేస్తున్నారు. లాస్ట్ టైం అయితే అది ఉండేది కాదు. సో కన్సోల్ అయితే ఏం చేంజ్ కాలేదు. కన్సోల్ పైన మాత్రం మీరు ఇక్కడ నుంచి టైప్ ఏ ఛార్జింగ్ పోర్ట్ అయితే ఉంది. బండి వెళ్ళేటప్పుడు దీని ద్వారా మీ ఫోన్కి మీరు ఛార్జింగ్ అయితే చేసుకోవచ్చు. ఇది ఒక కొత్త అప్డేట్ అన్నమాట, 2025 నుంచి ఉంటుంది. చూస్తున్నారు కదా, Bajaj Platina 110 cc మీకు ఇక్కడ నుంచి కొత్త కలర్స్లో కనిపిస్తూ ఉంటుంది. గ్రీన్ కలర్, నియాన్ కలర్ కొంచెం బాగుండేసరికి తీసుకొచ్చాను. ఇంకా రెడ్ కలర్ ఉంది అండ్ అలాగే గ్రే కలర్ కూడా ఉందన్నమాట. సో ఇక ట్యాంక్ డిజైన్ ఏదైతే ఉందో కొంచెం మారింది ఇదివరకుతో పోల్చుకుంటే. ఈ పర్టికులర్ పొజిషన్ ఏదైతే ఉందో ఈ పార్ట్ కొంచెం బంప్ అయితే మనం నోటీస్ చేయొచ్చు అన్నమాట. అండ్ నెక్స్ట్ గ్రాఫిక్స్ అయితే మాత్రం మనకు ఒక చిన్న గ్రాఫిక్స్ ఇక్కడ నోట్ చేయొచ్చు మీరు. అండ్ ఇక్కడ నుంచి ఇది ఫ్లో అయిందన్నమాట. సో ట్యాంక్ దగ్గర నుంచి ఇక్కడ వెనక్కి, అలాగే ఇక్కడ 110 cc logo అయితే మనం చూడొచ్చు. సో ఈ నియాన్ కలర్ నాకైతే బాగా నచ్చింది చూడంగానే. సో లాస్ట్ టైం మనకి ఇక్కడ క్రోమ్ యాక్సెన్స్ అయితే ఉండేది కాదు. సో హెడ్ ల్యాంప్ మీద మనకి క్రోమ్ యాక్సెన్స్ తోటి ఈసారి ఫిల్ చేశారు. లుక్స్ కొంచెం ప్రీమియం అన్నమాట లాస్ట్ టైంతో పోల్చుకున్నట్టుగైతే. ఇంకా యాజ్ యూజువల్ DRL అయితే మనకి ఎప్పటిలాగే ఉంది. బట్ బ్యాడ్ థింగ్ ఏంటంటే ఇక్కడ హాలోజన్ బల్బే ఇంకా ఆఫర్ చేస్తున్నారు. మనకి LED తీసుకురావడానికి కొంచెం ప్రాబ్లం అన్నమాట, ప్రైస్ పెరుగుతూ ఉంటుంది. ఇది ఒక కమ్యూటర్ సెగ్మెంట్ ఫ్యూల్ ఎఫిషియెంట్ వెహికల్ని ఇంకా ప్రైస్ పెంచుకుంటూ పోతే బాగోదు. That's why చూద్దాం ఫ్యూచర్లో ఇస్తారేమో. నెక్స్ట్ ఇంజన్ గురించి మాట్లాడాలి. ఇంజన్కి ఇదివరకు ఇక్కడ మీకు ఒక ఆ ఫ్యూయల్ని ఆఫ్ చేసుకోవడానికి ఒక నాబ్ ఉండేది కదా, సో మనకి అదైతే ఇక్కడ నుంచి లేదన్నమాట. దీన్ని ఎలక్ట్రానిక్ ఫ్యూల్ ఇంజెక్టర్ సిస్టమ్గా పిలుచుకునే వాళ్ళం ఇదివరకు. ఇప్పుడు ఆ ఎలక్ట్రానిక్ ఫ్యూల్ ఇంజెక్షన్ సిస్టమ్ అలాగే ఇక్కడ ఉండేటువంటి నాబ్ని రిమూవ్ చేసేసి డైరెక్ట్గా ఫ్యూయల్ పంప్లోంచి ఫ్యూయల్ని ఫ్యూల్ ఇంజెక్టర్ సిస్టంలోకి పంపించేటువంటి ఎఫ్ఐ టెక్నాలజీ, అంటే అన్నింటిలో ఉన్న ఆ టెక్నాలజీ మనకి ఇక్కడ ఆఫర్ చేస్తున్నారు. ఇక్కడ నుంచి మీకు ఈ ఎక్స్ట్రా నాబ్స్, ఫ్యూయల్ కట్ చేసుకునే ఆప్షన్ ఇవన్నీ మీకైతే ప్లాటినాలో ఎక్కువ ఉండవు. ఈ 2025 నుంచి ఇలా మీకైతే కనిపిస్తుంది. బై the by engine దగ్గరికి వచ్చాం కాబట్టి ఇంజన్ వచ్చేసరికి డిస్ప్లేస్మెంట్ ఇది 115.45 cc అన్నమాట. సో మనకి 9.81 NM of టార్క్ని అలాగే 8.4 bhp of పవర్ని ఇది ప్రొడ్యూస్ చేస్తుంది. 4 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ తోటి మనకు వస్తుంది అనమాట. అన్ని గేర్లు ముందుకైతే వేసుకుంటాం. సో జనరల్గా నార్మల్గా వేరే బైక్స్ తోలి తోలి ఈ బైక్ని నేను మంచి స్పీడ్లో ఉన్నప్పుడు అన్నీ బ్యాక్ సైడే కదని చెప్పి బ్యాక్ సైడ్ వేసి గేర్ డౌన్ చేసి సో హెవీ ఆర్పిఎం ఇచ్చేలా చేశాను అనమాట. ఇలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. సో దీనికి కూడా బ్యాక్ సైడ్ ఇస్తే బాగుండు అనిపించింది. ఎనీవేస్ మనకి 4 గేర్ సిస్టమ్ అయితే ఉంటుంది. ఇక్కడ మన కిక్ రాడ్ అయితే ఆఫర్ చేస్తూ ఉన్నారు. సో 200 మిల్లీమీటర్ల గ్రౌండ్ క్లియరెన్స్తో వస్తుందన్నమాట. చాలా ఎక్కువ గ్రౌండ్ క్లియరెన్స్. సో ఎలాంటి రోడ్ కండిషన్లోనైనా సరే ప్లాటినా 110 ccని మీరు ఈజీగా నడుపుకోవచ్చు. నెక్స్ట్ సీట్ గురించి మాట్లాడుకోవాలి. ఒక లాంగ్ సీట్ అన్నమాట. ఫ్యామిలీస్కి చాలా బాగుంటుంది. అండ్ సీట్ కూడా చాలా లాంగ్ సీట్ అండ్ మంచి క్వశ్చనింగ్ కూడా ఉంది. సో ఈజీగా ఇద్దరు పిల్లలు ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు అనుకోండి, ఒక 5 years kids, వాళ్ళని ఇద్దరు కూర్చోబెట్టుకొని ఒక ఫ్యామిలీ అయితే ట్రావెల్ చేయగలుగుతుంది. అలాగే ఇది మంచి ఫ్యూల్ ఎఫిషియెంట్ వెహికల్ కూడా. ఒకసారి సీట్ మీద ఎక్కి కూర్చుంటాను. సో ఇది మనకి 805 మిల్లీమీటర్ల సీట్ హైట్ తోటి వస్తుంది. సో 5.5 ఉండే వాళ్ళు కూడా ఈజీగా సీట్ని యాక్సెస్ చేయొచ్చు. నేనైతే 5.10 అలా ఉంటాను. సో నాకైతే కూర్చుంటే ఇలా ఉందన్నమాట. అండ్ వెహికల్ అయితే మాత్రం లైట్ వెయిట్ అయితే ఉంటుంది. అలాగే 11 లీటర్స్ ఫ్యూయల్ ట్యాంక్ అయితే ఉంటుంది. సో ఖచ్చితంగా కూడా ఈ ఫ్యూయల్ ట్యాంక్ చాలా ఎక్కువ అని చెప్పొచ్చు నార్మల్గా ఈ సెగ్మెంట్లో ఉన్న వెహికల్స్తో పోల్చుకున్నట్లయితే. ఇక సస్పెన్షన్ వైజ్ మాట్లాడుకున్నట్లయితే ఫ్రంట్లో మనకి 33 మిల్లీమీటర్ల టెలిస్కోపిక్ ఫోర్క్లు అయితే ఆఫర్ చేస్తున్నారు. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసరికి నైట్రాక్స్ ఎండ్యూరెన్స్ సస్పెన్షన్ అడ్జస్టబుల్ మనకి డ్యూయల్ షాక్ అబ్జార్బర్స్ ఆఫర్ చేస్తూ ఉన్నారు. నేను రైడ్ చేసేటప్పుడు మాట్లాడతాను సస్పెన్షన్ ఎలా ఉందనే దాని గురించి. ఇక ఫ్రంట్లో వచ్చేసరికి 80/100 సెక్షన్ టైర్ అయితే ఉంటుంది, 17 ఇంచ్ టైర్ అనమాట. సో మనకి ఏదైతే ఆ వీల్స్ ఏవైతే ఉన్నాయో ఎలై వీల్స్ చాలా స్టైలిష్గా కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఈ నియాన్ కలర్ గ్రీన్ కలర్నే మనకి ఏదైతే ఆ రిమ్స్ మీద అయితే ఆఫర్ చేస్తూ ఉన్నారు. అండ్ లుక్ కొంచెం ఎన్హాన్సివ్గా కనిపిస్తుంది అనమాట ప్లాటినా 110 cc ఇక్కడ నుంచి. అండ్ బ్యాక్ సైడ్ కూడా మనకి సేమ్ అంతే 80/100 సెక్షన్ టైర్ అయితే ఆఫర్ చేస్తూ ఉన్నారు. సో ఫ్రంట్లో వచ్చేసరికి 130 మిల్లీమీటర్ల డ్రమ్ బ్రేక్ అయితే ఉంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసరికి 110 mm డ్రమ్ బ్రేక్ అయితే ఆఫర్ చేస్తున్నారు. సో బ్యాక్ సైడ్ కూడా 130 ఇచ్చినట్టుగా అయితే చాలా బాగుండేది. సో ప్రైస్ కటింగ్ కోసం చిన్న చిన్న విషయాల్లో కాంప్రమైజ్ అయితే అయ్యారనమాట. అలాగే ట్యూబ్లెస్ టైర్స్ రెండు కూడా ట్యూబ్ టైర్స్ అయితే కాదు, ఈ సెగ్మెంట్లో ట్యూబ్లెస్ టైర్స్ ఇవ్వడం అనేది చాలా మంచి విషయం. అఫ్కోర్స్ ఇది ఒక 60 కిలోమీటర్ల కంటే తక్కువ స్పీడ్లో నడిపించుకోవాల్సిన వెహికల్ అన్నమాట. సో దీన్ని మనం పాట్ హోల్స్లో దింపి చూద్దాం ఏంటి సస్పెన్షన్ వరకు చూద్దాం. బట్ రోడ్డు మీద బండి విపరీతమైన స్పీడ్లో వెళ్తూ బ్రేక్ కొడుతూ ఆ బ్రేకింగ్ టెస్ట్ చేయడం అలాగే దీన్ని నేను చేయదలుచుకోలేదు. ఎందుకంటే ఇది 60 బిలో నడిపించుకోవాల్సిన బండి అన్నమాట, గుర్తుపెట్టుకుంది. దీని టైర్స్ కూడా దానికోసమే రెడీ చేయబడ్డాయి.
ఇక నెక్స్ట్ మనం మాట్లాడుకోవాల్సింది కన్సోల్ గురించి. ఇన్స్ట్రుమెంట్ కన్సోల్లో మనకి అనలాగ్లో స్పీడోమీటర్ కనిపిస్తూ ఉంది, అలాగే ట్రిప్ మీటర్ కనిపిస్తూ ఉంది, ఫ్యూల్ ఇండికేటర్ అయితే మాత్రం మనకు కనిపిస్తూ ఉంది. కన్సోల్ అయితే చాలా సింపుల్గా నీట్గా ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. సో దీంట్లో డిజిటల్ కన్సోల్ రాదులండి, పార్ట్ డిజిటల్ కంట్రోల్ కూడా మీరైతే ఎక్స్పెక్ట్ చేయొద్దు. ప్రైస్ పాయింట్లో ఇది పెరిగిపోతుంది, అది ఎవరికి ఉపయోగం ఉండదన్నమాట. ఈ బండిని కొనేదే బడ్జెట్లో దొరుకుతుందని, ఎక్కువ మైలేజ్ ఇస్తుందని, ఫ్యామిలీకి బాగుంటుందన్న ఉద్దేశంతో ఎంట్రీ లెవెల్లో ఎక్కువ పర్చేస్ చేస్తూ ఉంటారు. అనవసరమైన ఫీచర్స్ అన్నింటినీ కలిపి కస్టమర్ మీద భారం పెట్టి అతన్ని ఇబ్బంది పెట్టడం అనేది నాకు తెలిసి ఫూలిష్ వర్క్ అన్నమాట. సో అందుకే బజాజ్ కంపెనీ చాలా సింపుల్గా నీట్గా బడ్జెట్లో ఈ 110cc వెహికల్ని మనకైతే ప్రొవైడ్ చేస్తుంది అనమాట. ఇక హెడ్ ల్యాంప్ గురించి మాట్లాడుకున్నట్లయితే డిఆర్ఎల్ వచ్చేసరికి ఎల్ఈడీలో ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. బట్ మనకి హై బీమ్కి లో బీమ్కి సపరేట్ స్విచ్ అయితే ఆఫర్ చేస్తున్నారు. అలాగే పాస్ బటన్ కూడా ఇస్తున్నారన్నమాట. సో మనకైతే హాలోజన్ బల్బ్ సెటప్ తోటే మెయిన్ హెడ్ ల్యాంప్ అయితే ఆఫర్ చేస్తున్నారు. And back side tail lamp, అలాగే సైడ్ ఇండికేటర్ లైట్స్ ఇవన్నీ కూడా మనకి హాలోజన్ బల్బ్ తోటే ఉంటాయన్నమాట. ఒకసారి సెల్ఫ్ చేస్తాను. ఎనీవేస్ ఇలా మాట్లాడుకోవడం కంటే కూడా రైడ్ చేస్తూ మాట్లాడుకుంటే ఇంకా బాగుంటుంది. ఇక ప్రైస్ అండ్ మైలేజ్ గురించి మాట్లాడుకుందాం. తిరుమల బజాజ్ ఒంగోలు షోరూంలో ఈ బైక్ యొక్క ఆన్ రోడ్ ప్రైస్
98,000 రూపాయలకి లభిస్తుందన్నమాట.
సో ఒకసారి దగ్గరలో ఉంటే విజిట్ చేయండి. ఏ డిస్కౌంట్స్ నడుస్తున్నాయి ఆన్ రోడ్ ప్రైస్ మీద. పక్కన స్క్రీన్ మీద నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి, ఒకసారి కాంటాక్ట్ అయ్యి క్లియర్గా తెలుసుకోగలరు. అలాగే 2025 ఏప్రిల్ నుంచి జనరల్గా ప్రైజెస్ పెరుగుతాయి కదా, బట్ తిరుమల బజాజ్ ఒంగోలు షోరూంలో కొన్ని కొన్ని వేరియంట్స్ మీద ప్రతి దాని మీద డిస్కౌంట్ ఉంది. బట్ కొన్ని కొన్ని వేరియంట్స్ మీద అయితే మాత్రం 10,000 రూపాయల దాకా డిస్కౌంట్ ఆఫర్ చేస్తున్నారు. సో ఇదేదో కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంది కదా, ఒకసారి కాంటాక్ట్ అయితే క్లియర్గా తెలుసుకోగలరు. సో మైలేజ్ వచ్చేసరికి ఆల్మోస్ట్ మీకు వచ్చేసరికి 75 నుంచి ఈవెన్ 80 కిలోమీటర్లకు కూడా వెళ్ళాలా లేదా అనేది మీ చేతుల్లోనే ఉంటుంది. బట్ ఈ వెహికల్స్ అయితే మాత్రం 60-65 కంటే అసలు తగ్గవన్నమాట. సో చాలా లైట్ వెయిట్ ఉంటాయి, సన్నటి గాన్లు ఉంటాయి. సో మీరు కనుక 60 బిలో కనుక నడిపించుకున్నట్లయితే ఒక్కళ్ళే నడిపించుకుంటూ డైలీ హైవే మీద కమ్యూట్ చేసే వాళ్ళకి 80 అయితే వచ్చేస్తుంది ఈజీగా. సిటీలో నడిపించుకుంటూ ఇంకొక డబల్స్ బరువు వేసుకుని తిరిగే వాళ్ళకైతే 65+ అయితే ఈజీగా వస్తుందన్నమాట. సో జనరల్గా కమ్యూట్ చేసే వాళ్ళకైతే బెటర్ మైలేజ్ అయితే ఆఫర్ చేస్తుంది ఆబ్వియస్లీ. ఇనిషియల్ గేర్లు అయితే మాత్రం ఫస్ట్ సెకండ్ బాగానే సౌండ్ చేశాయి అండ్ కొంచెం హార్డ్గా కూడా ఉన్నాయి. సో మనకి హై ఎండ్లో చాలా మంచి స్మూత్ గేర్ షిఫ్టింగ్ అయితే ఉంటుంది. బట్ ఇనిషియల్ గేర్లు అయితే మాత్రం ఎంట్రీ లెవెల్ బైక్లు అన్నిట్లో ఇలానే ఉంది. బట్ సర్వీస్ చేయించుకుంటే ఖచ్చితంగా మీకు నార్మల్గా వస్తాయన్నమాట ముందు ముందు రోజుల్లో వాడే కొంది. అండ్ ఫస్ట్ మనకి కొంచెం pot holes and rough road అయితే మీరు చూడొచ్చు. ఇక్కడ సస్పెన్షన్ ఫీడ్బ్యాక్ అయితే మాత్రం ఖచ్చితంగా మంచి ఇంప్రెషన్ అయితే కలిగిస్తుంది నాకైతే ఫ్రంట్ టు బ్యాక్. అండ్ ఇదే రోడ్లో నేను ఇంతకుముందు ఒక అబ్బాయిని ఎక్కించుకొని రైడ్ చేశాను. అప్పుడు నాకు ఇంకొంచెం స్మూత్గా అనిపించింది. బట్ ఇప్పుడు నేను ఒక్కనే వెళ్తున్నప్పుడు అయితే మాత్రం ఇందాకంత సస్పెన్షన్ ఫీడ్బ్యాక్ అయితే లేదు. అంటే మీరు ఎక్స్ట్రా బరువు వేసుకున్నప్పుడు మీకు ప్లాటినా 110 ఇంకాస్త బెటర్ సస్పెన్షన్ ప్లేబ్యాక్ అయితే ఇస్తుందన్నమాట.
సో మంచి రోడ్లోకి అయితే వచ్చాను. ఇక్కడ కొంచెం స్పీడ్గా నడపడానికి ట్రై చేస్తాను. నేను ఇక్కడ నడిపే స్పీడ్ మీరు మాత్రం ట్రై చేయొద్దు దయచేసి, ఇదంతా రికమెండెడ్ కాదు. ఆ స్పీడ్ అయితే మాత్రం కొంచెం మీకు ఆర్పిఎం అర్థం కావడం కోసం నేను ట్రై చేస్తున్నాను అంతే. ఇప్పుడు బండి స్పీడ్ నాకు తెలిసి ఒక 70కి 65కి దగ్గరలో ఉంటుంది అనుకుంటున్నాను. బట్ ఇది రికమెండెడ్ అయితే కాదు. ఇది టాప్ స్పీడ్ 90 దాకా వెళ్తుంది, 90 స్పీడ్ అయితే అందుకుంటుంది, కానీ రికమెండెడ్ అయితే కాదు. వైబ్రేషన్స్ అయితే ఫుల్గా తెలుస్తున్నాయి అన్నమాట. చేతుల దగ్గర, అలాగే ఫుట్ పెగ్స్ అయితే అదిరిపోతున్నాయి సీట్ దగ్గర కూడా. రికమెండెడ్ అయితే కాదు, దయచేసి ఇలా నడపొద్దు, మీకు మైలేజ్ పూర్తిగా డ్రాప్ అయిపోతుంది. అసలు చెప్పాలంటే ఈ బండిని ఇట్లా టెస్ట్ చేసి ఇంత స్పీడ్లో నడిపి వైబ్రేషన్స్ వస్తున్నాయన్న సంగతి మీకు చెప్పడం కూడా తప్పే. సో ఎందుకంటే 60 బిలో నడుపుకోవాల్సిన బండి. ఇక్కడ సూపర్ విషయం ఏంటో చెప్పనా, ఇదిగో బండి బ్రేకింగ్ ఎంత తొందరగా ఆగిపోయిందంటే ఫీడ్బ్యాక్ చాలా బాగుంది. 130 mm drum brake front ఉన్నా సరే చాలా ఫీడ్బ్యాక్ ఉంది. ఇంకోటండి, నేనైతే మాత్రం సడన్ బ్రేక్ కొట్టలేదు, నిదానంగానే కొట్టాను. సడన్ బ్రేక్ కొడితే ఈ గాన్లు అండ్ ఈ బ్రేకింగ్తో స్కిడ్ అయిపోతుంది బండి. బ్యాక్ సైడ్ 110 mm డ్రమ్ అయినా బాగానే ఫీడ్బ్యాక్ అయితే ఉంది బ్రేకింగ్. ఒకసారి ట్రై చేస్తాను. చాలా ఈజీగా బండి అయితే ఆగిపోయింది, మంచిగా రెస్పాన్స్ అయితే ఉంది. సో హెవీ స్పీడ్ 70-80లో మీరైతే కొట్టొద్దు, చిన్నగా పట్టుకోండి. బ్రేకింగ్ అయితే బాగానే ఉందన్నమాట, పర్లేదు. కాకపోతే బ్యాక్ సైడ్ 110 mm తీసేసి 130 mm ఇస్తే ఇంకా బాగుంటుంది. ఇంకా సస్పెన్షన్ ఫీడ్బ్యాక్, ఫ్రంట్ సస్పెన్షన్ ఇలా నేను పుష్ చేస్తుంటే మంచి సస్పెన్షన్ ఫీడ్బ్యాక్ అయితే ఇస్తుంది. బ్యాక్ సైడ్ అయితే మాత్రం రఫ్ రోడ్లోకి వెళ్ళినప్పుడు బాగా తెలుస్తుంది. అండ్ ఎక్కువ వెయిట్ పడ్డప్పుడే ఇంకా మంచి ఫీడ్బ్యాక్ అయితే ఆఫర్ చేస్తుంది అనమాట. సో 11 లీటర్స్ ఫ్యూయల్ ట్యాంకు పైనుంచి చూడటానికి ఇలా కనిపిస్తుంది. అఫ్కోర్స్ ఇది E20 capable engine అనమాట. ఎథనాల్ బ్లెండెడ్ పెట్రోల్ వేసుకోండి, ఇప్పుడు దొరుకుతుంది. అది వేసుకుంటే ఇంజిన్ లైఫ్ అయితే పెరుగుతుంది అనమాట. అండ్ టైం టు టైం కూడా సర్వీస్ చేయించుకోండి. ప్రతి 3000 కిలోమీటర్లకు వచ్చి ఒకసారి బండిని సర్వీస్కి తీసుకెళ్ళి ఆయిల్ మార్పించుకొని, జనరల్ సర్వీస్ ఏమైనా ఉంటే చేయించుకొని, ఏమన్నా ఫ్రిక్షన్ ఉండే పార్ట్స్కి కాస్త ఆయిల్ కనుక యాడ్ చేసినట్లుగా అయితే ఇంకాస్త బెటర్గా మీకైతే లైఫ్ అయితే వస్తుందన్నమాట. వెహికల్ని చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోండి. అప్పుడే ఇలాంటి వెహికల్స్ ఖచ్చితంగా మనం మళ్ళీ అమ్ముతాం కాబట్టి మంచి రీసేల్కి అయితే వెళ్తాయన్నమాట. సో ఇక్కడ నడపాల్సిన బండి అంటే నాకు తెలిసి 35, 45 అక్కడ నడపాలి. బట్ నేను హెవీగానే నడుపుతున్నాను, రికమెండెడ్ అయితే కాదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇలా నడపొద్దు ఈ ప్లేస్లో. ఈ టైంలో కనుక మనం సడన్ బ్రేక్ రెండు పట్టేసుకున్నామంటే జారిపోయి ఆ పొలంలో పడతాం మనం. ఫ్రెండ్స్, ఇందాక నుంచి నడిపిస్తున్నాను అని మీరు చూస్తూనే ఉన్నారు. ఇంజన్ సౌండ్ విన్నారా? మంచిగా ఆర్పిఎం జనరేట్ చేస్తుంది అనమాట. పర్ఫార్మెన్స్ వైజ్ అయితే మాత్రం ఈ సెగ్మెంట్లో మిమ్మల్ని డిసప్పాయింట్ అయితే చేయదు. హ్యాపీగా మీరైతే 110 cc ఈ బండిని కొనొచ్చు అనమాట.
దీని యొక్క కాంపిటేటర్స్ అయినటువంటి హోండా లివోలో కావచ్చు, అలాగే టీవీఎస్ రేడాన్లో కావచ్చు, ప్యాషన్ ప్రో కావచ్చు, వీటి 8లో కూడా 9.8 NM torque అయితే లేదు. ఇది గుర్తుపెట్టుకోగలరు. పర్ఫార్మెన్స్ మీ మెయిన్ ప్రయారిటీ అయితే మాత్రం రీసేల్ వాల్యూ చూసుకోకుండా సో హ్యాపీగా మీరు ప్లాటినాను కొనుక్కోవచ్చు. నాకు తెలీదు రీసేల్ గురించి, చాలామంది అంటుంటారు సో రీసేల్ కొంచెం తక్కువ అది ఇదని. So I don't know ఎగ్జాక్ట్గా దాని గురించి అయితే మాత్రం నాకు తెలియదు. ఏ బండినైనా జాగ్రత్తగా వాడుకుంటే ఖచ్చితంగా కూడా మంచి కండిషన్లో ఉంటే కొనేవాళ్ళు ఖచ్చితంగా కొంటారన్నమాట. ఇంతవరకు అయితే నాకు తెలుసు. సో స్పేర్ పార్ట్స్ అవైలబిలిటీ కూడా మీకు చక్కగా ఉంటుంది. One of the best vehicle 110 ccలో family కోసం మంచి ఫ్యూల్ ఎఫిషియెంట్గా. వీడియో నచ్చింది అనుకుంటున్నాను, వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసేయండి.